రంగారెడ్డి జిల్లా తాండూరు పట్టణంలో టీడీపీ బహిరంగ సభను ఏర్పాటు. ఈ సభలో కొడంగల్ నియోజకవర్గ ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి ప్రసంగిస్తూ వికారాబాద్లో ఉండే నాలుగు మండలాలను తీసుకెళ్లి శంషాబాద్లో కలపడం అన్యాయమన్నారు. పరిశ్రమలేమో శంషాబాద్కు, అడవులు అచ్చంపేటకు, ప్రాజెక్టులు వనపర్తికి, గనులు గద్వాలకు, కన్నీళ్లు కష్టాలు మాత్రం పాలమూరుకు మిగిలాయని రేవంత్ రెడ్డి.
మళ్ళా రంగారెడ్డికి నీళ్ళు ఇస్తా అంటాడు. పాత్రికేయ మిత్రులకు దండం పెట్టి చెప్తున్నా, కొడంగల్ ఇస్తే ఓడతాడని చెప్పి కొడంగల్కు పంపించడం జరిగింది. ఇవాళ వికారాబాద్ నియోజకవర్గంలో ఉండే ప్రజల కోసం ఈ ప్రాంతాన్ని, మా సొంత ప్రాంతం కల్వకుర్తి టికెట్ ఇవ్వమని అడిగిన, ఒకవేళ కల్వకుర్తి ఇచ్చే అవకాశం లేదు, ఇచ్చి పంపించింది, మా కోసం వచ్చాడు, మేము గెలిపించుకోవాలని చెప్పి వాళ్ళ భుజాల మీద పెట్టి మోసు నల్గొండ. కానీ ఇవాళ రాయలసీమ జిల్లాకు కర్ణాటక ఆపుకుంటే కిందికి నీళ్లు రాక వికారాబాద్ జిల్లాలో ఉన్న తాండూరు జిల్లా తాండూరు పార్లమెంటులో చెప్పలేని వాళ్ళు వీళ్ళ మన ప్రజాప్రతినిధులు. ఏడుకన్నా ఊరు బయటకు పోతే పార్లమెంటులో చెప్పలేని వాళ్ళు వీళ్ళ మన ప్రజాప్రతినిధులు. ఏడుకన్నా ఊరు బయట.